నంద్యాల జిల్లా కోయిలకుంట్ల మండలం కోయిలకుంట్ల నడిబొడ్డున సుబ్బారెడ్డినా సుబ్బారెడ్డినా కోయిలకుంట్ల మండలం కోయిలకుంట్ల నడిబొడ్డున వెలసినటువంటి శ్రీ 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 పాండురంగ విఠలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గౌరవనీయులు
పేర్లు చెప్పు.
మన రాష్ట్ర మంత్రివర్యులు రోడ్ల భవనాల శాఖ మంత్రులైనటువంటి ఆర్కే బుల్స్ పిచ్చిరెడ్డి గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలో మొదటి బహుమతిని సాధించినటువంటి జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 4250 అడుగులు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని రెండు జతలు సమాన దూరాన్ని లాగి బి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మరియు గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి తనయుడు జనసేన నాయకుడు, జనసేన ఇన్ఛార్జ్ అనేటువంటి దర్శి ఇన్ఛార్జ్ అనేటువంటి గరికిపాటి వెంకట్ గారి జత రెండు జతలు కూడా 4000 అడుగుల దూరాన్ని లాగి 2, 3 బహుమతులు కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో పోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3895 అడుగుల 10 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత కంబైన్ బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 3782 అడుగుల 8 ఇంచులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు జిఎల్ఆర్ బుల్స్ గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి వారి జత కంబైన్డ్ జతగా 3614 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడవ బహుమతిని సాధించిన వారు సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో గవిరెడ్డి కొండా సురేఖారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత 3565 అడుగుల 9 ఇంచులు లాగి ఏడవ బహుమతిని సాధించారు. ఎనిమిదవ బహుమతిని సాధించిన వారు తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్, వరికెందింది గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3381 అడుగు 10 ఇంచులు లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు. తొమ్మిదో బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3342 అడుగుల 9 అంగుళాల లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ రెండు జతలకు కూడా జతకు 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతిని ఇస్తున్నారు. 11 మంది రైతులు మీ దాత, ఆ యొక్క దాతల చేతుల మీదుగా మీ బహుమతులను స్వీకరించవలసిందిగా స్టేజి దగ్గరకు వచ్చేసి మీ బహుమతులను స్వీకరించాలి. బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా బహుమతులను అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రైట్, ఈ రోజు కేటగిరీ విభాగం ముగించుకుని మళ్ళా రేపు ఉదయం నాలుగు పళ్ళ విభాగానికి 7 గంటలకే పిలుస్తాం. 7:30కు డ్రా తీయడం జరుగుతుంది.